ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
టెక్నాలజీ సృష్టిస్తున్న అద్భుతాల గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎన్నో అసాధ్యాలను టెక్నాలజీ సుసాధ్యం చేస్తుంది. మానవ మెదడులో చిప్ను అమర్చి ఆలోచనలతోనే కంప్యూటర్ను, మౌస్ను నియంత్రించింది. ఆవిష్కరణలకు పెద్దపీట వేసిన టెస్లా కంపెనీ అధినేత ఎలాన్ మస్క్ ఆధ్వర్యంలో న్యూరాలింక్ కంపెనీ ఈ ప్రక్రియను విజయవంతం చేసింది. తర్వాతి ఆవిష్కరణగా కంటి చూపు కోల్పోయిన వారు శాశ్వతంగా చూడగలగడంపై పరిశోధనలు చేస్తుంది. వివాటెక్లో ఎలాన్ మస్క్ ఈ విషయాన్ని ప్రకటించారు.
చూపునిచ్చే పరికరం తయారీ న్యూరోలింక్ కంపెనీ మరో అద్భుత ఆవిష్కరణపై దృష్టి పెట్టింది. ఇందుకోసం అవసరమయ్యే ప్రయోగాత్మక పరికరం అమెరికా కోసం Neuralink U S Food and Drug Administration అనుమతిని పొందినట్లు సంస్థ వెల్లడించింది. అనుకోని ప్రమాదాల్లో చూపు పోయిన వారికి, పుట్టుకతో చూపు లేని వారు పూర్తిగా చూడగలిగే పరికరం తయారీపై దృష్టి పెట్టింది. మెదడు నుంచి కంటికి సం సంకేతాలు అందే ప్రాంతంలో ఏర్పాటు చేసిన ఈ చిప్ అంధులకు మళ్లీ ఈ ప్రపంచాన్ని చూసి అందరిలా జీవించే అవకాశం కలుస్తుంది. బ్రెయిన్లోని ఆప్టికల్ ప్రాసెసింగ్ ప్రాంతాల్లో ఇవి నేరుగా అనుసంధానమై ఉంటుందని వివాటెక్ ఎలాన్ మస్క్ ప్రకటించారు. కోతిపై పరిశోధన సక్సెస్. మెదడు లేదా వెన్నెముక గాయాలను పూర్తి స్థాయిలో నయం చేయడం ద్వారా అంధులు తిరిగి చూడగలుగుతారని మస్క్ తెలిపారు. దశాబ్దాలుగా చీకట్లో మగ్గుతున్న వారి జీవితాల్లో వెలుగు నింపడమే ఈ పరిశోధన ఉద్దేశమని న్యూరాలింక్ పరిశోధకులు గతంలో చెప్పారు. మస్క్ మాట్లాడుతూ చూపు తెప్పించే ఈ బ్రెయిన్ చిప్ గురించి వివరించారు. కళ్ళు లేని కోతులకు ఈ చిప్ను అమర్చగా అవి చూడగలుగుతున్నామని తెలిపారు. ప్రస్తుతానికి విజన్ అస్పష్టంగా ఉన్నప్పటికీ మనిషి మెదడులో ఈ చిప్ అమర్చే సమయానికి నాణ్యత మెరుగుపడుతుందన్నారు. ఈ చిప్ అమర్చిన తర్వాత ఏ కోతి చనిపోవడం కానీ తీవ్రంగా గాయపడడం కానీ జరగలేదన్నారు. మస్క్ చెప్పినట్లుగా ఈ చిప్ అందుబాటులోకి వస్తే వైద్యపరంగా అదో విప్లవం అవుతుందని అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఈ చిప్తో సాధారణ మనుషుల్లా చూడొచ్చు. మస్క్ చూపును తెప్పించే బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేస్ పరికరంపై చాలా ఏళ్లుగా పరిశోధనలు జరుగుతున్నాయి. బ్రెయిన్ ఇంప్లాంట్ ద్వారా రెండు వేల ఇరవైలో ఆస్ట్రేలియా శాస్త్రవేత్తలు బయోనిక్ I రూపొందించారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఐస్ బ్రెయిన్ శాస్త్రవేత్తలు ఆర్టిఫిషియల్ రెటీనాను అమర్చారు. కళ్ళజోడుకు అమర్చిన ఈ ఆర్టిఫిషియల్ రెటీనా లైట్ను గుర్తించి ఎలక్ట్రికల్ సిగ్నల్స్ ద్వారా సమాచారాన్ని మెదడుకు అందిస్తుంది. మస్క్ అభిప్రాయం ప్రకారం ఈ పరికరాల వల్ల కలుగుతున్న ఉపయోగం చాలా తక్కువ. న్యూరాలింక్ తయారు చేసిన చిప్తో అందులో సాధారణ మనుషుల్లా చూడొచ్చు అన్నది మస్క్ చెబుతున్న మాట. సందేహాలు ఈ చిప్ పైన ప్రపంచవ్యాప్తంగా అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. చిప్ అమర్చిన కోతులకు పుట్టుకతోనే చూపు లేదా, లేక మధ్యలో చూపు కోల్పోయాయా? చిప్ అమర్చిన కోతులు ఇక ఎప్పటికీ చూపు కోల్పోయే ప్రమాదం లేదా వంటి సందేహాలు కలుగుతున్నాయి. General physician doctor Anil Kumar మాట్లాడుతూ neuro interface chip inversion mechanism ద్వారా కోతుల్లో జరుగుతున్న పరిశోధనలు, వాటి ద్వారా వస్తున్న వార్తలు మనం చదువుతూ చూస్తూ ఉన్నామని, కోతుల్లో చేసిన పరిశోధనలు కొంతవరకు సత్ఫలితాలు ఇచ్చినట్లు చూసాం, కానీ సంతృప్తికరమైన అనుకున్న విధంగా లక్ష్యాలు సాధించలేదన్న విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలన్నారు. కోతుల్లో అన్ని వంద శాతం సఫలమైతే మనుషుల్లో కూడా అలాంటి ఫలితాలను మనం ఆశించవచ్చన్నారు. ప్రకృతి సిద్ధంగా వచ్చిన పద్ధతులను లేకపోతే జీవనంతో పాటు వచ్చిన ఇవి జీన్స్తో లింక్ అయి ఉన్న పలు జ్ఞానేంద్రియాలను ఒక చిప్తో నియంత్రించడం అనేది ఒక పరిశోధనలో భాగమని, అయితే ఇది ఎంతవరకు సత్ఫలితాలను ఇస్తుందో వేచి చూడాలని చెప్పారు. బ్లైండ్ సైట్ చిప్ ఎలా పనిచేస్తుందన్న విషయంపై ఇప్పటికైతే ఎలాంటి స్పష్టత లేదు. అయితే మెదడు నుండి కంటికి సంకేతాలు పంపగలడం ఈ చిప్తో సాధ్యమైతే కనుక కోట్ల మంది అంధుల జీవితాల్లో వెలుగు వచ్చినట్లే.